నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఒక ప్రవాసుడు నమాజు చేస్తూ ఉండగా అక్కడ పని చేస్తూ ఉన్న ఒక సెక్యూరిటీ వ్యక్తి అయితే అతన్ని కొట్టి బెదిరించడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ముప్పై మూడు సంవత్సరాల ఒక ప్రవాసుడు తాను ఒక జమ్మియాలో క్యాషియర్ గా పనిచేస్తూ ఉన్నాడు. పని చేస్తూ ఉన్నప్పుడు అతనైతే నమాజు టైం అయితే అయింది, వెళ్లి నమాజ్ అయితే చేస్తూ ఉన్నాడు. అలాగే అక్కడ పని చేస్తూ ఉన్న సెక్యూరిటీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో నమాజు చేస్తూ ఉన్న వ్యక్తిని కొట్టి బెదిరించడం జరిగింది. ఇంకొకసారి ఇలాంటి పని చేస్తే డ్యూటీలో ఉన్నప్పుడు నిన్ను కింద వేసి తలకాయ మీద తొక్కుతానని చెప్పి బెదిరించాడు. అలాగే దాడిలో గాయపడిన తర్వాత ఆ యొక్క ప్రవాసుడు షామియా పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే దానికి సంబంధించిన వివరాలు కూడా పోలీసులకు తెలపడం జరిగింది. రెండు రోజుల క్రితం సాయంత్రం నేను ఐదు గంటల ఐదు నిమిషాలకు మగ్రిబ్ నమాజు చేస్తూ ఉన్న సమయంలో ఈ ఘటన జరిగిందని చెప్పి ఆ యొక్క ప్రవాసుడు ఫిర్యాదులో పేర్కొన్నాడు. అలాగే నన్ను అతన్ని బెదిరించాడని చెప్పేసి, నీ తలపైన కాళ్ళేసి తొక్కుతానని చెప్పేసి, నీ దిక్కున్న చోట చెప్పాలని చెప్పేసి, అలాగే ప్రవాసుడు పోలీస్ స్టేషన్ కు వెళ్లే ముందు అతనైతే ఆసుపత్రికి వెళ్లి మెడికల్ సర్టిఫికెట్ కూడా సమర్పించడం జరిగింది. అలాగే ఈ యొక్క దాడిని కువైట్ లో ఉన్న కొంతమంది కువైటీలు కూడా ఖండిస్తూ ఉన్నారు. కువైట్ లో నమాజు చేసేటప్పుడు ఎవరైతే ఇలా చేసినా సెక్యూరిటీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకొని శిక్ష విధించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే నమాజు చేస్తూ ఉన్నప్పుడు అయిపోయిన తర్వాత మాట్లాడాల్సి ఉంటుంది. ఈసారి ఇలా చేయొద్దు, ఎందుకంటే నువ్వు జమియాలో పనిచేస్తూ ఉన్నావు, కస్టమర్లు వెయిట్ చేస్తారు. ఏదైనా నువ్వు నమాజ్ చేసుకోవాలంటే నీ పక్క వారికి ఎవరికైనా చెప్పి వెళ్ళాలి. ఇలా నువ్వు వెళ్ళడం వల్ల కస్టమర్లు ఇబ్బంది పడతారని మంచిగా చెప్పి ఉంటే బాగుండేది. కానీ నమాజు చేస్తూ ఉన్నప్పుడు అతన్ని కొట్టడం కానీ అలాగే బెదిరించడం కానీ ఇది ఎవరు అంగీకరించరు. మరి కువైట్ పోలీసులు అతని పైన కేసు నమోదు చేశారు. మరి అతని పైన ఎటువంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.